తెలంగాణ అమరుల ప్రాణత్యాగం వల్లే తనకు ఎమ్మెల్సీ పదవి వచ్చిందన్నారు Kodandaram. జనం సమస్యలపై మరింత కొట్లాడతానని చెప్పారు. తనకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన గవర్నర్, ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్సీ కావడం అదనపు బాధ్యతగా భావిస్తున్నానన్న Kodandaram ప్రజాసేవ చేసేందుకు ఛాన్స్ వచ్చిందని చెప్పారు. అందరి ఆకాంక్ష మేరకు పనిచేస్తానని హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలు మండలిలో ప్రస్తావించే అవకాశం వచ్చిందన్నారు అమీర్ అలీ ఖాన్. తనకు అవకాశం ఇచ్చిన సీఎం రేవంత్కు కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు శాసనమండలి కార్యాలయంలో Kodandaram, అమీర్ అలీ ఖాన్తో ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేయించారు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. గవర్నర్ కోటాలో Kodandaram, అమీర్ అలీ ఖాన్లను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసింది రేవంత్ సర్కార్. కార్యక్రమానికి మంత్రులు పొన్నం, పొంగులేటి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐరయ్య అటెండ్ అయ్యారు. ప్రమాణం తర్వాత కొత్త ఎమ్మెల్సీలతో కలిసి గ్రూప్ ఫోటోలు దిగారు చైర్మన్, ఇతర సభ్యులు.
ఎం కోదండరామారెడ్డి అను నేను శాసన పరిషత్తు సభ్యునిగా నామనిర్దేశం అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ స్వా సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అను నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
अली खान, जिसे कानून साज असेंबली का रुकन नामजद किया गया है, अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं कानून की रू से राइज दस्तूर हिंद का वफादार और फर्मा बरदार रहूँगा। हिंदुस्तान के इक़्तिदार आला और इसकी सालमियत को बरकरार रखूँगा और इस फ़र्ज़ मनसबी को जो मुझे तफवीज़ किया गया किया जाने वाला है पूरी दयानतदारी से अंजाम दूँ। आमिर अली खान, रुकन कानून साज तेलंगाना कानून साज काउंसिल, अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं ऐवान के क़वायद का पाबंद रहूँगा, उन पर अमल करूँगा और आदाब मजलिस को मलहूज़ रखते हुए ऐवान की रिवायत का एहतराम करूँगा।
ప్రతి ఒక్కరూ ఇంతకాలం మన అందరం కూడా కలిసి పనిచేసినాం. మన అందరం ఇంతకాలం కలిసి పనిచేయటం ద్వారానే చాలా విషయాల్లో విజయాన్ని సాధించగలిగినాం, చాలా పనులను చేయగలిగినాం, ప్రజలు ఎదుర్కొంటున్న చాలా సమస్యలను కూడా ఎజెండా మీదకి తీసుకొని రాగలిగినాం. ఇవాళ కౌన్సిల్లో సభ్యుడిగా ఎంపిక కావటం ఒక అదనపు బాధ్యత, అదనపు అవకాశం అని మాత్రమే భావిస్తూ ఉన్నాం. మా దృష్టిలో ఇది ఒక పవర్ కాదు, ఇది ఒక సేవ. ఒక సేవ కోసమే మాకు ఈ అవకాశం ఇచ్చారు. ఉద్యమకారులందరి ఆకాంక్షల మేరకు, అమరవీరుల కుటుంబాల యొక్క ఆకాంక్షల మేరకు పనిచేయటమే మా బాధ్యత. నాతో పాటు తెలంగాణలో ప్రజాస్వామిక పాలన కోసం కట్టుబడి పనిచేసిన పార్టీ మిత్రులు, కార్యకర్తలు, అనేక ప్రజా సంఘాల సభ్యులకు, జేఏసీ కానీ, విద్యావంతుల వేదిక కానీ, వివిధ టీచర్ సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, వారందరూ కూడా సహకరించారు. వారందరి ఆకాంక్షల మేరకు పనిచేయటమే ఇవాళ మా బాధ్యత అవుతుంది. తప్పనిసరిగా ఒక బాధ్యతగా స్వీకరించి ప్రజల ఆకాంక్షల సాధన కోసం, ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం, అమరుల ఆకాంక్షల సాధన కోసం మేము నిలబడి పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మాకు చేతనైన కాడికి అక్కడ ఆ ప్రతిజ్ఞ అయితే ముగిసింది, కానీ ఇక్కడ ప్రజల ముందు మేము చేసే ప్రతిజ్ఞ ఏంటంటే, మాకు చేతనైన కాడికి శక్తి వంచన లేకుండా ఇక తప్పనిసరిగా ఉద్యమ ఆకాంక్షల సాధన కోసమే పనిచేస్తామని, నిలబడతామని కూడా ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాం. ఈ హామీని నెరవేర్చడానికి శతవిధాలా మేము ప్రయత్నం చేస్తామని కూడా స్పష్టం చేయదలిచింది.
Then the chairman of Legislative Council and the governor of the state, Telangana state, for giving us an opportunity to become the member of Legislative Council. And मैं ये कोशिश करूंगा कि जो भरोसा, जो उम्मीद है लोगों की और जो आवाम तेलंगाना के पब्लिक की, आवाम की जो अपील ज़रूरत है, उसको पूरा करने की पूरी कोशिश करूंगा। और अब इतने साल से जो काम हो रहा था सोशल सर्विस का, अब एक कानूनी तौर पे हम काम करने के अहल बने हैं। तो मैं समझता हूँ कि प्रोफेसर कोदंडरामा रेड्डी साहब हैं और हम दोनों मिलके तेलंगाना के लोगों की जो आशा है, जो भावना है, उसको।